30,000 రూపాయలు, 17,000, 17,000, 71, 1 50, 72, 73, 4 రూపాయలు, 74, 75, 76, 76, 6 50, 6 50, 7 రూపాయలు, 7 50, 7 50, 8 రూపాయలు, 78, 78 50, 79, 79, 18,000 రూపాయలు, 25 రూపాయలు, 25, 25, 25, 18,025 రూపాయలు, 25 రూపాయలు, దో, 25, 25, 30 బస్తాలు, 18,025, 81, 81, 81, 1 25, 25, 1 25, 25, 25, 25, 1 50, 1 50, 1 50, 75, 75, 80, 75, 75, 75, 75, 75, 75, 2 రూపాయలు, 80, 75, 75, 75, నేను వస్తే 75, 75, 81, 75, 81, 75, దో, 75, 2 రూపాయలు కట్టుద్దాం.
ఎన్ని బస్తాలు?
30 బస్తాలు. ఎంత, 100 రూపాయలు? 80 200, 182, 82, 82, 82, 18,200, 18,200, 200, దో, 200, 200, 18,200, 18,200, దో, 18,200, తీన్ బార్.